మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ సర్కిల్లో ఆనందరావు నగర్, వాసవి నగర్, భరత్ నగర్, జానకి నగర్లో చెరువు కింద ఉన్న వారికి నోటీసులు ఇవ్వడంతో వారిని కలిసి ధైర్యం ఇచ్చిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్. నోటీసులు వచ్చాయని అంత ఆందోళన చెందకండి, మాలాంటి వాళ్ళం కూడా ఉన్నాం. ఇప్పటికే నేను హస్మత్పేట్ చెరువు దగ్గర మాట్లాడాను, పేదోళ్ల జోలికి వస్తే ఖబర్దారని చెప్పాను. కూలి పని చేసుకుంటూ ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటూ నెల నెల బ్యాంకుల్లో రుణాలు కడుతూ 60-70 గజాల స్థలంలో ఇల్లు కట్టుకొని నివసిస్తున్న వీరికి నోటీసులు ఇచ్చి వెంటనే కుల్లగొట్టడం బాధ అనిపించే అంశం. రుణాలు ఇచ్చిన బ్యాంకు వాడు కూడా కట్టకపోతే నోటీసులు ఇచ్చి కొంత సమయం ఇస్తాడు. వీరు మాత్రం రాత్రికి రాత్రే హీరో లెక్క ధర్మాన్ని కాపాడుతున్నట్లుగా ఈ పిచ్చి పనులు బంద్ పెట్టండి.
వచ్చినాయి అంతేనా? ఎంతమందికి వచ్చినాయి? ఏం చేస్తారట మరి వాళ్ళు? అంటే ఇంత ఆందోళన ఎందుకంటున్నాను నేను. ఏమంటున్నాను, తాత జాగీరా, మన జాగీరా ఏమన్నా నేను ఓట్లేసి గెలిపించి కుర్చీ మీద కూర్చొని తాత జాగీరా అది అట్లా గంత ఆందోళన పడకండి, గంత ఆందోళన పడకండి. మాలాంటి వాళ్ళు కూడా ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. మాకు కూడా ఉన్నాం. ఇప్పటికే నేను ఒక చెరువు దగ్గర మాట్లాడింది మీకు వీడియో వచ్చి ఉంటుంది, అస్మత్పల్లి చెరువు. రెండోది, నేను ఈ 2-3 రోజులలో నేను నోటీసులన్నీ పట్టుకొని ముఖ్యమంత్రి కలుద్దామని చూస్తున్నాను. నువ్వేదో కొత్త రాష్ట్రం అన్నట్టుగా, నువ్వు కొత్తగా నువ్వు ఇప్పుడే ముఖ్యమంత్రి దిగొచ్చినట్టుగా నువ్వు చెప్తున్నా 1969 నుంచి 1968లో ఆనాడు కూడా ఒక ముఖ్యమంత్రి ఉండే కదా, ఆనాడు కూడా ఒక మున్సిపల్ మీకు ఎక్కడ ఆపద ఉందో కదా వాలిపోతారని చెప్పినాను. ఇంత నీకు కొత్త నేను కూడా ఇక్కడ ఉన్నా కదా, 92 నుంచి ఉన్నాను, ఇక్కడ 92 నుంచి ఉన్నా కదా, గిదే గల్లీలో 2015 మంత్రి అయిన తర్వాత కూడా నాకు గుర్తుపెట్టుకో. మరి గీత ఇట్లా కొట్లాటలో ఉన్నామా మేము ఊరుకున్నామా? మాకు నోరు గట్టిగా పెరగదు, గట్టిగా మాట్లాడడం ఏర్పడదు. సోషల్ మీడియా కోసము లేకపోతే మీకు ట్రోలింగ్ కోసం చేయం, ట్రోలింగ్ కోసం చేయము. సందర్భం వస్తే మేము మాట్లాడతాం, సందర్భం వస్తే మాట్లాడతాం. ఎవరు రా అంటాం మేము, ఎవరు రాని భాష మాకు రాదు, కానీ కోపం వస్తే వస్తుంది, ఎవరు రా నువ్వు అని అంటారు, ప్రజల కోసం అంటారు. అందువల్ల మీరు ఇంత తెలిసిన ఇంత మీకు తెలిసిన మన నాయకులు తర్వాత ఇంత ఆందోళన పడకండి. తప్పకుండా మేము కూడా జర కంటికి రెప్పలా ఉన్నాం కాబట్టి మా నాయకులంతా కూడా ఉంటారు. కార్తీక్ మా నాయకులు ఉంటారు, మా వచ్చింది, వాళ్ళు పట్టుకొని వచ్చింది, మాకు మైపాలు వచ్చింది, మా మాజీ కౌన్సిలర్ ఇక్కడనే ఉన్నారు, అందరూ ఉంటారు. మీరేం వచ్చి కాకండి, నేను మాట్లాడతా, నాకు పరిచయం.
చాలా వచ్చి వాళ్ళు తీసుకొచ్చి ఆడిస్తుంటే చూడటానికి చాలా బాగుంటుంది సార్. తర్వాత ఈ చెరువు విషయం చెప్పాల్సి వస్తే సార్, నేను ఇంతకుముందు 30 ఏళ్ళ నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను కాబట్టి అప్పుడు సీన్ ఏంటంటే ఉదయం లెగ్గానే ఈ దోణెలు అంటారు తెప్పల్లాగా, అవి చెరువులో సార్ చేపలు పట్టడానికి అని చెప్పేసి ఫిషర్ మేము పొద్దున్నే చక్కగా మంచి క్లైమేట్, ఆ మబ్బులలో వాళ్ళు తిరుగుతూ చేపలు పడుతున్న సీన్ నేను చూశాను సార్. కానీ ఆ తర్వాత ఈ కాలుష్యం వల్ల చేపలు అన్నీ చచ్చిపోయాయి సార్. చేపలన్నీ చనిపోతే వాటిని అన్నీ తీసి గట్టు పక్కన గోతులు తవ్వి దాంట్లో కప్పిపెట్టడం మేము కళ్ళారా చూసాం సార్. ఎందుకంటే ఆ వాటర్ అంత విషపూరితమైన వాటర్ అనమాట అది. అందుకని అది కూడా మేము మా కళ్ళతో చూసాం. కానీ అయితే తర్వాత సార్ ఇది ఇరెగ్యులర్ ఎఫ్టిఎల్ ఇవన్నీ కాల్స్. తర్వాత హరీష్ రావు గారు కూడా ఒకసారి వచ్చారు. ఎఫ్టీసీ మిషన్ ఫస్ట్ టైం మా చెరువులకు వచ్చారు సార్. అది వచ్చినప్పుడు చెప్పారు ఇది 17.25 అని వారు కూడా ధృవీకరించారు సార్. ఆ తర్వాత మరి ఇవన్నీ కూడా చాలా మార్పులు జరిగాయి సార్. తర్వాత సార్ మస్కిటోస్ పోయింది సార్. ఈ గుర్రపుడెక్క వల్ల మస్కిటోస్ విపరీతంగా వచ్చి చాలా మంది డెంగ్యూ వ్యాధితో చనిపోయిన విషయం ఇది చాలా బాధాకరంగా చెప్తున్నాను.
మా కాలనీ ప్రెసిడెంట్ గారే చనిపోయారు, మా బావగారు. He referred to the dengue fever, sir. So for that we have taken up the initiative and a lot of things are happening. And now I think specifically they have given a contractor to remove that one. So
Thank you sir. Annual maintenance ఇచ్చారట. ఈ మేడం గారు వీళ్ళంతా కూడా కృషి చేశారు కాబట్టి
మా ఆవేదనను, ఆక్రందనను గమనించి మమ్మల్ని ఓదార్చడానికి వచ్చిన మా ఎంపీ ఈటెల రాజేందర్ గారికి ధన్యవాదాలు. వారు ఇప్పుడే మా అందరికీ కూడా ధైర్యం చెప్పి ఇప్పుడే వెళ్ళారు. వారికి మేమంతా కూడా సర్వదా సర్వత్రా సతతం కృతజ్ఞతలు. అయితే ఈ ఇక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మా ఈ చెరువు విషయానికి వస్తే ఇది రాంగ్గా ఇంటర్ప్రిటేషన్ జరిగింది. 1957 1957లో ఈ చెరువు విస్తీర్ణం 48 ఎకరాలు. అయితే నేడు ఇది 17 ఎకరాల 25 కుంటలు. అంటే ఎంత అన్యాయమో మీరు గుర్తించండి. ఎందుకంటే అంత పెద్ద ఏరియా అంటే అది దగ్గర దగ్గర మెయిన్ రోడ్ అవతలకి వెళ్తుంది 48 ఎకరాలంటే. కానీ దానికి అంత సీన్ లేదు. ఇది 17.25 మాత్రమే. ఇది నేను గట్టిగా చెప్పదలుచుకున్న విషయం ఒకటి. రెండోది ఏంటంటే మేము అన్ని ఎమ్యూనిటీస్తోనూ చక్కగా మున్సిపల్ పర్మిషన్లతోనూ బ్యాంకు లోన్స్తోనూ మేము ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇక్కడ మాకు అన్ని ఎమ్యూనిటీస్, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, సిమెంట్ రోడ్స్ చాలా పక్కా రోడ్స్ వేశారు మాకు. అయితే మా ఆదర్శ వెల్ఫేర్ అసోసియేషన్ కృషితో ముఖ్యంగా ఆనందరావు నగర్ కాలనీ, చుట్టుపక్కల కాలనీస్ కూడా నేను చెప్పేది ఏంటంటే మేము అన్ని ఎమ్యూనిటీస్ కూడా చేయించుకోగలిగాము. రోడ్లు ఉన్నాయి, మన ఈవెన్ మేము కూడా కొంత డెవలప్ చేసి స్ట్రీట్ బోర్డ్స్ కానీ, ఈ సీసీ కెమెరాలు కానీ అన్నీ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది. అంత అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మేము చేసామని కాదు, ఈ అన్ని ఎమ్యూనిటీస్ అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అలాగే స్పిరిచువల్గా చూసుకుంటే మాకు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం కూడా మేము కట్టుకున్నాం అందరి సహాయ సహకారాలతో. దాని పక్కనే చిన్నపిల్లలు సాయంత్రం వచ్చి ఆడుకోవటానికి చిన్న పార్కు కూడా అరేంజ్ చేశాం మేము. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చాలా ప్రశాంతంగా ప్రశాంతమయమైన జీవితాన్ని గడుపుతున్న మాకు సడన్గా ఒకరోజు నోటీసులు ఇచ్చి మీరు 7 రోజుల్లో మీరు ఖాళీ చేయాలి, ఇల్లు స్ట్రక్చర్స్ తీసేసేయాలి అని ఒక బెదిరింపులాగా ఈ లెటర్స్ ఇవ్వటం అనేది చాలా దుర్మార్గం, చాలా అన్యాయం. సో అదే విషయం మన ఈటల రాజేందర్ గారు కూడా చెప్పారు. అయితే మీరంతా కూడా అథారిటీస్ దయచేసి, ఎందుకంటే ఇక్కడ middle class, lower middle class, తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్, రిటైర్డ్ పీపుల్, వీళ్ళంతా కూడా ఇక్కడ ఏదో వచ్చిన పెన్షన్తోనే జీవనం చేస్తున్న పరిస్థితి ఉంది ఇక్కడ. కాబట్టి దయచేసి మీరు ఆ విషయాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకుని మాకు న్యాయం చేయాలని నేను మా ఈ 5 కాలనీస్ తరఫున నేను వారిని అథారిటీస్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఆనందరావు నగర్ పార్క్లో ఏర్పాటు చేసిన మీటింగ్ ఎఫ్టిఎల్ ల్యాండ్స్ వాళ్ళకు నోటీస్ వచ్చిన కారణంగా ఇక్కడ ఈటల రాజేందర్ గారు రావాల్సి వచ్చింది. అందరూ అధైర్యపడి ఈ నోటీసులతోని, అంటే 30 years 40 years నుంచి కూడబెట్టిన ఇన్వెస్ట్మెంట్, అంటే నెల నెల 5,000 10,000 కట్టుకొని పర్మిషన్స్ వచ్చినాక లోన్స్ తీసుకొని కట్టుకున్న ఇల్లు వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ కొత్త కట్టిన కన్స్ట్రక్షన్స్ ఏవి లేవు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడనే తిరిగిన వాళ్ళం కాబట్టి మాకు అన్ని ఇక్కడ అవగాహన ఉంది ఈ ల్యాండ్స్ గురించి కూడా. ఈ ల్యాండ్ కూడా 17 ఎకర్స్ చేంజే మొదటి నుంచి కూడా. ఇక్కడ గత ప్రభుత్వంలో ఉన్న వేరే మినిస్టర్స్ కానీ వచ్చినప్పుడు కూడా ఈ గుర్రపు డెక్క తొలగింపు కానీ, వేరే నాలా చుట్టూ దీనికి లేక్ చుట్టూ కూడా పాస్ చేయడము అవన్నీ కూడా అవగాహన అందరికీ ఉన్నది. ఇక్కడ ఈ 17.5 ఎకర్స్ కాక కొత్తగా వాళ్ళకి నోటీస్ ఇవ్వడం చాలా అందరికీ బాధాకరం. దీని గురించి మన ఎంపీ గారు వచ్చి అందరికీ ధైర్యపరిచి ఇది మీరు ఏ విధంగా ఏ విషయంలో కూడా అధైర్యపడొద్దు, ఇవి ఈ విషయాలలో డిమాలిషన్ కానీ ఏ నోటీసులను కూడా మీరు ఏది కన్సిడర్ చేయకండి, మేమున్నామని ధైర్యం చెప్పిపోయారు. దీని గురించి అందరికీ మేము సూచన చేయడం ఏంటంటే ఎవరు బాధపడొద్దు, ఏ విషయాలను మీరు మనసులో తీసుకొని వేరే బాధలు పడొద్దు అన్నది చెప్తున్నాము. మేము బీజేపీ తరఫున అందరము ఇక్కడికి వచ్చి అందరికీ సపోర్టివ్గా ఉంటాము అని చెప్పి మా అవగాహన చేస్తున్నాం.
Thank you sir.